నమస్తే సార్, నా పేరు యేసు నాయక్. నేను సిఆర్పిఎఫ్లో మణిపూర్లో పనిచేస్తున్నాను సార్. సార్, నాది బెలుగుప్ప తాండా, బెలుగుప్ప మండలం, అనంతపూర్ డిస్టిక్ సార్. మా నాన్న పేరు ఎన్ లక్ష్మణాయక్, మా అమ్మ పేరు ఎన్ నాగుబాయి. మా నాన్న దాదాపుగా నలభై సంవత్సరాలుగా సర్వే నంబర్ ఐదు వందల యాభై ఐదు భూమిని సాగు చేస్తాను సార్. ఆ భూమి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు పార్టీ ద్వారా మా భూమి లాక్కోవడం జరిగింది. అంటే మేము మా డాడీ నలభై ఏళ్ళుగా టీడీపీలోనే ఉన్నాడు కాబట్టి మీ టీడీపీ ప్రభుత్వం పోయింది, మీరు భూమి చేయడానికి వీల్లేదని చెప్పి లాక్కోవడం జరిగింది. ఆ భూమి మాకు కలెక్టర్ ఆఫీస్ ద్వారా మళ్ళీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళు గ్రామ సభ కలెక్టర్ ఆఫీస్లో ఎన్ నాగుబాయికి భూమి ఇవ్వాలి, పట్టా ఇవ్వాలని చెప్పి వచ్చింది. కానీ మా ఊరు ప్రెసిడెంట్ వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రెసిడెంట్ గారు సంతకం చేయమంటే చేయట్లేదు. ఊరు గ్రామ సభ అంతా చేసినప్పుడు గ్రామ సభ వాళ్ళు మొత్తం ఒప్పుకొని అంత సంతకాలు ప్రతి ఒక్కరు సంతకాలు చేశారు. కానీ మా గ్రామ సర్పంచ్ గారు సంతకం చేయట్లేదు. అందుకు మా భూమి రావటం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో తీసేసిన మా భూమిని నాలుగేళ్లుగా పోరాడాడు మా నాన్న. ఆ భూమి రాకపోయిన దానికి ఆ బాధతో మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. మా నాన్న టీడీపీకి చేసిన సేవలు గుర్తించి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుచున్నాను. మేము ఇక్కడ మణిపూర్లో డ్యూటీ చేసుకుంటూ అక్కడ ఇంటి సమస్యలతో చాలా సతమతమవుతున్నాం. ఇప్పుడు మా గ్రామ పంచాయతీ వాళ్ళు ఎప్పుడు వచ్చినా గ్రామ సభ పెట్టడానికి ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా మా సర్పంచ్ గారు సంతకం పెట్టకపోగా మళ్ళీ డబ్బులు ఇస్తే సంతకాలు చేస్తామని దబాయిస్తున్నాను. దానికి మీరు సహకరించి మా భూమిని మాకు ఇప్పిస్తారని కోరుచున్నాను. ఇట్లు మీ విధేయుని ఎన్ యేసునాయక్, సిఆర్పిఎఫ్ సార్.